Hi, welcome to our channel. Y S R Cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కోసం విడుదల చేస్తున్న వారికి శుభవార్తని అందించింది రాష్ట్ర ప్రభుత్వం. ఎట్టకేలకు ఎలక్షన్ కమిషన్ అనుమతిని ఇవ్వడంతో విడుదలకి రంగం సిద్ధమైంది. ఇప్పటికే మూడు విడతల డబ్బులని విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం నాలుగో విడత డబ్బులని ఈ నెలలోనే విడుదల చేయనుంది. ఈ వైయస్సార్ చేయూత డబ్బులు లబ్ధిదారుల యొక్క బ్యాంకు ఖాతాలోకి నేరుగా పొందాలంటే మహిళలు వారి యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధార్ నెంబర్ని ఖచ్చితంగా లింకప్ చేయించుకొని ఉండాలి. అలా లింకప్ చేయించుకున్న మహిళకు మాత్రమే ఈ చేయూత డబ్బులు అందనున్నాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకి ఏపీ ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా అందించే పంట నష్టపరిహార డబ్బులు, విద్యార్థులకి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులని, అలాగే డ్వాక్రా సంఘాల మహిళలకి రుణమాఫీకి సంబంధించిన లాస్ట్ విడత డబ్బులని విడుదల చేయటం జరిగింది. ఈ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన నాలుగో విడత డబ్బులని రాష్ట్ర ప్రభుత్వం రేపు లేదా ఎల్లుండి లోపల మహిళ యొక్క బ్యాంకు ఖాతాలోకి విడుదల చేయనున్నట్లు తాజా సమాచారం. ఇప్పటికే ఈ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన అర్హుల యొక్క జాబితాని మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ అసిస్టెంట్ వారి లాగిన్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఎవరైనా మహిళలు మీ యొక్క సచివాలయాలకు వెళ్ళి మీరు ఈ పథకానికి అర్హత పొందారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా అర్హుల జాబితాలో ఉన్న ప్రతి ఒక్కరికి వైయస్సార్ చేయూత ద్వారా అందించే లాస్ట్ విడత డబ్బులు రేపు లేదా ఎల్లుండి లోపల అందనున్నాయి.